హలో! నమస్తే. Welcome to my channel Explore with Vandana. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మీరు ప్లేసెస్ గురించి తెలుసుకోవచ్చు. అయితే ఈసారి వచ్చేసాము రీసెంట్గా బాలకృష్ణ గారు ఓపెన్ చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్కెట్. దీని ఓపెనింగ్ డిసెంబర్ ఫిఫ్టీన్ జరిగిందండి. అండ్ పటాన్చెరులో చాలా పెద్ద ఏరియాలో ఉంది. ఇక్కడ మనకి ఫ్యాషన్, ఫుడ్ అండ్ ఫన్ దొరుకుతాయంట. ఏమేమి ఉన్నాయో, ఎలాంటివి దొరుకుతాయో చూసేద్దాం రండి. ఎంట్రన్స్ దగ్గర థియేటర్ బయట హీరో కటౌట్ పెట్టినట్టే ఉంటుంది. బైక్స్ పార్కింగ్కి పెద్ద ప్లేస్ అవైలబుల్ ఉంది అక్కడ. అండ్ కార్స్కి పార్కింగ్ వేరే సైడ్ ఉంది, కానీ ఇక్కడ నుండే దారి ఉంది. ఈ హైపర్ మార్కెట్ ఎలివేషన్ మాత్రం రెడ్ అండ్ వైట్ కాంబినేషన్స్తో, పెద్ద లెటర్స్తో హైలైట్ అవుతుంది. మార్కెట్ ఎంట్రన్స్ దగ్గర ఫోటో బూత్ కూడా పెట్టారండి. మంచి స్ప్రింగ్ సీజన్లో పార్క్లో ఉయ్యాలలో కూర్చున్నట్టు ఉంటుంది. ఇంకొకటి రెక్కల గుర్రం పైన కూర్చున్నట్టు. చలో, ఇంకా లోపలికి వెళ్దాం. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే ఇక్కడ అన్ని క్లోత్స్ అండ్ యాక్సెసరీస్ పైన up to seventy percent off అంట. ట్రాలీ తీసుకొని వెళ్ళగానే మనకి ఫస్ట్ బట్టలు కనిపిస్తాయి. అండ్ ఫ్యాషన్కి ఇంత పెద్ద ఏరియాలో సెట్ చేశారు. ఎంటర్ అవ్వగానే లేడీస్ సెక్షన్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అండ్ జెంట్స్ సెక్షన్ రైట్ సైడ్లో. మొదట మనం లేడీస్ సెక్షన్కి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నాకు డ్రెస్సెస్ మంచి క్వాలిటీ అనిపించాయి. ప్రతి డ్రెస్ పైన ఏదో ఒక ఆఫర్ అయితే ఉంది. Dress materials, kurtis, kurti sets, nighties, jeans, T shirts ఇలా అన్నీ ఉన్నాయి. అండ్ జస్ట్ అలా హ్యాంగ్ చేయకుండా మనకు లో లోకల్ షాప్స్ లాగా కావాలి అంటే క్లియర్గా చూపించే సేల్స్మెన్ కూడా ఉన్నారు. ఇంకా అక్కడే శారీ కలెక్షన్ కూడా చాలా హ్యూజ్గా ఉందండి. Handloom saris, daily wear, fancy, పట్టు, ఇమిటేషన్ ఇలా అన్ని రకాల శారీస్ కవర్ చేశారు. అన్ని బట్టలు కూడా ట్రెండింగ్వే ఉన్నాయి. లేడీ సెక్షన్లోనే గర్ల్స్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. అక్కడ అమ్మాయిల డ్రెస్సెస్ అయితే చాలా క్యూట్గా ఎన్నో డిజైన్స్తో అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ రీజనబుల్ ఉండడమే కాకుండా వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. ఇన్ని వెరైటీస్ మనకు ఒకే దగ్గర ఉండటం చాలా అరుదు. లేడీస్ వెళ్తే మాత్రం తప్పకుండా వాళ్ళకి అండ్ వాళ్ళ అమ్మాయిలకి బట్టలు తప్పకుండా తీసుకుంటారు. ఇక్కడ ఫ్యాషన్లో క్లోత్స్ మాత్రమే కాకుండా మనకు జ్యువెలరీ కూడా ఉందండి. నారాయణి సిల్వర్ హౌస్ లాంటి ఎన్నో జ్యువెలరీ స్టోర్స్ ఉన్నాయి అక్కడ. Jewellery sets, ear rings, chains ఇలా అన్నీ ఉన్నాయి. ఫ్యాషన్ యాక్సెసరీస్ కూడా ఉన్నాయి. సో మ్యాచింగ్వి అక్కడే తీసుకోవచ్చు. దాని పక్కనే ఫుట్వేర్ సెక్షన్ కూడా ఉంది. ఇంకా అక్కడ బ్యాగ్ సెక్షన్ కూడా ఉంది. ట్రాలీ బ్యాగ్స్ పైన up to sixty percent off ఉందంట. సో ట్రావెల్ ప్లాన్స్ ఉన్న వాళ్ళు ఇదే మంచి ఛాన్స్ ఆఫర్లో కొనడానికి. నెక్స్ట్ జెంట్స్ సెక్షన్కి వెళ్తే డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్ని బ్రాండెడ్ స్టోర్స్ కూడా ఉన్నాయి అక్కడ. మెన్కి కూడా ప్రతి ఒక్క స్టైల్ అవైలబుల్ ఉంది ఇక్కడ. Casuals, formals, ethnic wear, night wear అన్నీ కూడా ఉన్నాయి. లాస్ట్లో గ్రాసరీ సెక్షన్. వాల్యూ మార్ట్ వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీ చూడండి. గ్రాసరీస్ ముందు పెడితే అవి తీసుకొని వెళ్ళిపోతారు కదా. బట్టలు చూస్తే మాత్రం ఎవరైనా ఒక లుక్ వేయడానికైనా వస్తారు. అది కూడా ఆఫర్లో ఉంటే ఇంకా షాపింగ్ చేయకుండా ఉండరు.
బిల్లింగ్ కౌంటర్ మాత్రం ఆ కార్నర్ నుండి ఈ కార్నర్ వరకు ఉంటుంది. సో క్యూలో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటామంతే. ఇంకా షాపింగ్ అంతా అయిపోయాక మనకి అలసట వచ్చేస్తుంది కదా! సో తినడానికి అక్కడ ఫుడ్ స్టాల్స్ అయితే బోల్డ్ ఉన్నాయి. షాపింగ్ చేసి బయటకు వచ్చాక కార్ పార్కింగ్ దగ్గరే స్టాల్స్ కనిపిస్తాయి. ఇష్టమున్న ఫుడ్ తిని ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Explore with Vandana.